పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు మరో కేసులో ఊరట లభించింది. అక్రమాస్తుల కేసులో రావల్పిండి కోర్టు ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. మరోవైపు ఇమ్రాన్ ఖాన్ ను తక్షణమే విడుదల చేయాలంటూ యుఎన్ మానవ హక్కుల కార్యవర్గం డిమాండ్ చేసింది. ఇమ్రాన్ ఖాన్ కు ఏకపక్షంగా అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి అరెస్ట్ చేశారంటూ పాక్ మాజీ ప్రధానికి మద్దతుగా నిలిచింది. ఎన్నికల్లో పోటీ చేయకుండా అడ్డుకోవడం అంటే ఆయనకు చెందిన పార్టీని అణిచివేయడమేనని అభిప్రాయపడింది.
పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ భార్యకు రావల్పిండి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అక్రమాస్తుల కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న బుష్రా బీబీకి బెయిల్ లభించింది. అల్ ఖదీర్ యూనివర్సిటీకి ఆర్థిక సహాయాన్ని సంబంధించిన అక్రమాస్తుల కేసులో ఆమెకు మధ్యంతర బెయిల్ మంజూరైంది. అల్ ఖాదిర్ యూనివర్సిటీని స్థాపించడానికి ల్యాండ్ డెవలపర్ నుంచి ఆర్థిక సాయం అందించినట్లు ఆరోపణలున్నాయి. అయితే తాము ఎలాంటి తప్పు చేయలేదని ఇమ్రాన్ ఖాన్తో పాటు బుష్రా బీబీ ఈ ఆరోపణలు ఖండించారు. దీనిపై కోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో విచారణ జరిపిన న్యాయస్థానం బుష్రా బీబీకి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇప్పటికే ఆమెపై పలు కేసులు నమోదవగా రావల్పిండి జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్తో చట్టవిరుద్ధంగా వివాహం జరగడంతో పాటు తోషఖానా కేసులో ఆమెకు జైలు శిక్ష విధించారు. తోషఖానా అవినీతి కేసులో Islamabad accountability court Bushra Bibi, Imran ఖాన్కు పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించింది. ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన ఈ కేసులో వీరిని అరెస్టు చేశారు. తోషఖానా అవినీతి కేసులో ఇమ్రాన్ ఖాన్ శిక్షను ఇస్లామాబాద్ హైకోర్టు సస్పెండ్ చేయగా బుష్రా బీబీ ఇస్లామేతర వివాహ కేసులో కస్టడీలో ఉన్నారు. అయితే ఇమ్రాన్ ఖాన్ ఇతర కేసుల్లోనూ దోషిగా ఉండడంతో ప్రస్తుతం ఆయన అడియాలా జైల్లో ఉన్నారు. ఇక అవినీతి కేసులో ఇస్లామాబాద్ శివారులో బుష్రా బీబీని గృహ నిర్బంధం చేశారు. దీంతో ఆమె ఇస్లామాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆమెను అరెస్టు చేసిన తర్వాత తన నివాసాన్ని సబ్ జైలుగా ప్రకటించడంతో తనను అక్కడి నుంచి రావల్పిండిలోని అడియాలా జైలుకు తరలించాలని పిటిషన్లో కోరారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు బుష్రా బీబీని అడియాలా జైలుకు తరలించాలని ఆదేశాలివ్వడంతో ప్రస్తుతం ఆమె ఇమ్రాన్ ఖాన్ ఉన్న అడియాలా జైల్లోనే ఉన్నారు. తనను గృహ నిర్బంధం చేసిన సమయంలో అధికారులు తన గోప్యతను ఉల్లంఘించారని, అంతేకాక విషపూరితమైన ఆహారాన్ని అందించారంటూ కోర్టుకు తెలిపారు. మరోవైపు నిర్బంధంలో ఉన్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను తక్షణమే విడుదల చేయాలని ఐక్యరాజ్య సమితిని మానవ హక్కుల కార్యవర్గం పిలుపునిచ్చింది. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి ఏకపక్షంగా ఆయనను ప్రభుత్వం నిర్బంధించిందని పేర్కొంది. ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆయన జైల్లోనే ఉన్నారు. కనీసం నూట యాభై క్రిమినల్ కేసులో ఇమ్రాన్ ఖాన్ దోషిగా ఉన్నారు. ఆయన జైల్లో ఉండడంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హునిగా ప్రభుత్వం ప్రకటించింది. గత ఏడాది ఆగస్టు నుంచి ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్షను అనుభవిస్తున్నారు.
రావల్పిండిలోని అడియాలా హై సెక్యూరిటీ జైల్లో ఇమ్రాన్ ఖాన్ ఉన్నారు. అవినీతి ఆరోపణలపై గత ఏడాది శిక్ష పడిన పాక్ ప్రధాని కేసును పరిశీలించిన తర్వాత ఏకపక్ష నిర్బంధంపై యుఎన్ వర్కింగ్ గ్రూప్ ఇమ్రాన్ను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. తోషఖానా అక్రమాస్తుల కేసులో ఇమ్రాన్ను దోషిగా నిర్ధారించడం ఆయన పార్టీ పీటీఐని లక్ష్యంగా చేసుకుని అణిచివేతకు గురిచేయడంలో భాగమేనని పేర్కొంది. ఫిబ్రవరిలో జరిగిన సాధారణ ఎన్నికలకు ముందు ఇమ్రాన్ ఖాన్ కొన్ని కేసుల్లో దోషిగా తేలారు. అయితే యుఎన్ మానవ హక్కుల కార్యవర్గం మాత్రం పాక్ ప్రభుత్వం ఏకపక్షంగా జైలుకు పంపిందని, ఇది అంతర్జాతీయ చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుందని తెలిపింది. తాజాగా ప్రభుత్వ రహస్యాలను లీక్ చేశారనే ఆరోపణలపై ఇమ్రాన్ ఖాన్ శిక్షను రద్దు చేస్తూ ప్రభుత్వ బహుమతులను అక్రమంగా సంపాదించడం మరియు విక్రయించడంపై రెండు కేసులకు సంబంధించి పాకిస్తాన్ కోర్టులు ఖాన్ జైలు శిక్షలను నిలిపివేశాయి. ఇమ్రాన్ ఖాన్పై ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించిందంటూ ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. కావాలని ఇమ్రాన్ ఖాన్ను ఇబ్బందులకు గురిచేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి బయటకు రాకుండా ఉండేందుకు అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడుతున్నారు. ఒక్కో కేసులో ఇమ్రాన్ ఖాన్ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటున్నారు. ఇటీవల భూ కబ్జా ఆరోపణల కేసులో ఆయనకు బెయిల్ లభించింది. అయితే ఈ కేసులో బెయిల్ వచ్చినా బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరో రెండు కేసుల్లో ఆయన జైలు శిక్ష అనుభవించాల్సి ఉండడంతో ఆయన జైల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇమ్రాన్ ప్రధానిగా ఉన్నప్పుడు చట్టవిరుద్ధంగా ఆయన భార్యకు భూమిని బహుమతిగా ఇచ్చారని ఆరోపణలొచ్చాయి. రియల్ ఎస్టేట్ డెవలపర్ నుండి భూమిని లంచంగా స్వీకరించి ఆయన భార్యకు దాన్ని బహుకరించారని కేసు నమోదైంది. కాగా తాను ఎలాంటి తప్పు చేయలేదని ఇమ్రాన్ ఇస్లామాబాద్ హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆయనకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ప్రభుత్వ రహస్యాల లీకింగ్, ఇస్లామిక్ చట్టాన్ని ఉల్లంఘించి వివాహం చేసుకున్నారని రెండు కేసుల్లో ఆయన పోలీసుల కస్టడీలో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండులో అవిశ్వాస తీర్మానంతో పదవి కోల్పోయిన తర్వాత పాక్లో హింసను ప్రేరేపించారనే ఆరోపణలు కూడా ఆయనపై ఉన్నాయి.